Lord. AGAPE love TV ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ రోజు 31st night మీరందరూ వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళారా? అక్కడ ఏం చేశారండి? ప్రామిస్ కార్డులు తీసుకునే ఉంటారు కదా, మీకు ఏ వాగ్దానం వచ్చింది? నాకైతే చూపిస్తున్నాను, ఇదిగోండి. ఆదికాండము, నేను నిన్ను ఆశీర్వదించదను, ఆదికాండము 22:17. మీకు ఏమొచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఇది మీరు నమ్ముతున్నారని అనుకుంటున్నాను. చాలామందికి వాగ్దానాల మీద నమ్మకం లేదు. నేనైతే చెప్పేది ఏంటంటే, వాగ్దానాలు అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయండి? అసలు బైబిల్లో నుంచే కదా. వాక్యం అనేది బైబిల్లో నుంచి వచ్చిందే కదా. మరి బైబిల్ ఇస్తే అది ఎందుకు తీసుకోకూడదు? జనవరి 1 అయితే తప్ప ఏంటి? బైబిల్లో ఉన్న వాక్యం మనకి ఒక ఇన్స్పిరేషన్గా కొత్త సంవత్సరం రోజు మన కొత్త ఆలోచనలకి సమానంగా ఉంటాయి కదండి. కొత్త సంవత్సరంలో మీరు ఏదో సాధించాలనుకుంటారు, దానికి మనకి వాక్యం ద్వారా దేవుడు ఆశీర్వదిస్తున్నాడని అనుకోవచ్చు కదా. ఈ వాగ్దానం నేను అంటే మనకి రోజు వచ్చే వాగ్దానాలు వేరు, ఇయర్లీ వచ్చే వాగ్దానం వేరని నేను నమ్ముతాను. మనం పిండంగా రూపొందించక మునిపే మన గురించి దేవుడికి తెలుసు. అలాంటిది మనకి ప్రతి సంవత్సరం ఏమేం కావాలో ఏంటో దేవుడికి తెలుసు కదండి. మరి వాగ్దానాలు అయితే నేను నమ్ముతాను. నాకు అలాగే చాలా జరిగినాయి. మరి మీ వాగ్దానం ఏంటో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ప్రైజ్లో.